ప్రభాకర్ రెడ్డి ఒక 470 480 సినిమాలు తీసిండు. చాలా పెద్ద పెద్ద రైటరు, కథలు రాసిండు, తనంతా రాసిండు. తనది కూడా తన ఇంకోటి చిత్రపురి కాలనీలో ఇవాళ వాళ్ళు ఉంటున్నట్టు చిత్రపురి కాలనీ, చాలామంది ఉంటున్నట్టు చిత్రపురి కాలనీలో 10-12 ఎకరాల భూమి ఇచ్చిండి. ఇలా చిన్న వేల కోట్ల రూపాయల వర్తది. చాలామంది ఆంధ్రాకెళ్ళి అంటే చెన్నైకి వెళ్ళి ఇక్కడ సినిమా ఇండస్ట్రీ షిఫ్ట్ అయినప్పుడు ఎన్టీ రామారావు భూములు తీసుకున్నాడు, ఇక్కడ స్టూడియోలు పెట్టుకున్నారు. మన నాగార్జున నాయన నాగేశ్వరరావు తీసుకున్నాడు, వెంకటేష్, రాఘవేంద్రరావు, చాలామంది, కృష్ణ, వీళ్ళందరూ కూడా ఇక్కడ భూములు తీసుకొని వచ్చింది. ఇలా వాళ్ళందరూ మొత్తం కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టుకొని పైసల దందాలు చేసుకొని తీసుకుంటున్నారు. కానీ ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ భూమి ఇచ్చిన తర్వాత వారి అటువంటి వాళ్ళ విగ్రహం కూడా పెట్టాలి కదా. మా పైడి జయరాజు దాదాపు 68 సంవత్సరాలు మొత్తం భారతదేశంలో ఉన్న సినీ ఇండస్ట్రీని మొత్తం ఏలిండు ఒక టైంలో. అశోక్ కుమారు ఇటువంటి వాళ్ళతోని, పృథ్వీరాజ్ కపూర్ అటువంటి వాళ్ళతోనే ఆయన యాక్టింగ్ చేసిండు. ఆ టైంలో 20 సంవత్సరాలు అయితే హీరోగా వెలిగిండు ఆయన హిందీ సినిమాలల్లో, ఒక 9 డిఫరెంట్ భాషలలో ఆయన యాక్టింగ్ చేసిండు. తనది ఎక్కడ పేరు కనబడదు కదా. మరి అటువంటి వాళ్ళు ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, కాంతారావు అసంటి వాళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళు అందరి విస్మరించి సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ నువ్వు ఈ ముఖ్యమంత్రి రాగానే ఈ జీవో తీసుకొచ్చి బాలసుబ్రహ్మణ్యము గొప్పోడా తక్కువ, నేను తక్కువ చేసినా తక్కువ కాడు కావచ్చు, కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు అదే కదా అస్తిత్వ పోరాటం.